ప్రస్తుతాలు వివిధ కుటుంబ
ఏడు వేలు ప్రతి నెల నాలుగు వేలు వస్తుంది ఇంక పెన్షన్.
నా బాలాజన్న
ముందు మూడు వేలే కదా వస్తా ఉండింది, ఇంకా నెల నెల నాలుగు వేలు వస్తుంది. చంద్రబాబు నాయుడు ఎలక్షన్లకు ముందు చెప్పినాడు నాలుగు వేలు ఇస్తానని. ఆ నాలుగు వేలు ఇంక ఐదేండ్లు వస్తుంది. ఈ ఏడు వేలలో మూడు వేలు పోయిన మూడు నెలల ముందే చెప్పినాడు. ఈ నెలకు వెయ్యి రూపాయలు మళ్ళా వేసి నేను ముఖ్యమంత్రి అయితేనే ఇస్తానని చెప్పినాడు. అది కూడా కలిపి ఏడు వేల రూపాయలు నీకు ఇస్తా ఉన్నాం పెద్దనా, సరేనా?
ప్రతి
సంతోషమా?
సంతోషం సార్, మాకెప్పుడు మీరే కావాలా.
రైటమ్మా, సంతోషం.
ప్రతి నెల నాలుగు వేలు వస్తుంది మా పెన్షన్ నీకు ఇంకా ఏమా?
కట్టారు సార్. దాంట్లో ఐదు వందలు ఏమో ఇస్తున్నారు.
వాడే
అది కాదు,
అది కట్ అయిపోయింది, అది కట్ అయిపోయింది.
పోయి చాలా రోజులు అయిపోయింది.
చాలా రోజులు అయిపోయింది.
అది పోయి కూడా మూడేళ్ళే స్వామి.
సరే చూస్తారులే, మరి వెరిఫై చేస్తాము.
ఎలిజిబిలిటీ ఉంటే ఇస్తారులే పెద్ద అమ్మ, సరేనా?
ఇప్పుడు ఆరు సంవత్సరాలు అయింది కదా ఆయన చనిపోయి, ఇప్పటికి రూపాయి
అవును, ఆయన చనిపోయి కూడా ఆయనకి ఇస్తా ఉంటారు పెన్షన్. ఆయన చనిపోయా,
ఆయనకి ఇస్తా ఉన్నారు.
ఓ, ఆయన పెన్షన్ వస్తా
ఆయన చనిపోయా ఆయనకి అప్లై చేస్తే కూడా రావడంలే. చేసినాం రెండు మూడు సార్లు.
సరే చూస్తాం, వెరిఫై చేస్తాం.
అంటే ఎందుకు అని మీకు తెలిసి ఉంటుంది కదా అప్లై చేసిన వాళ్ళు.
వాళ్ళు హౌస్ ఉంటారు, హౌస్ అంపేట్లో ఏం లేదు,
అది వెయ్యి స్క్వేర్ ఫీట్ దాటి ఉంటే ఉంటుంది. అది పైన ఉంది కాబట్టి థౌజండ్ స్క్వేర్ ఫీట్ లిమిట్ పెట్టారు.
ఆయనకి ఇస్తా ఉంది కదా, పొద్దు నుంచి ఉంటే ఇది అవసరలే
మధ్యలో మధ్యలో తీసేశారు.
అంటే ఓవరాల్గా ఇల్లు పెద్దదనేది మధ్యలో తినేసినారు.
మధ్యలో పోయింది. అది తీసినారని
థౌజండ్ స్క్వేర్ ఫీట్ పెట్టినారు.
మనం ఇస్తే వాళ్ళు
మెజర్మెంట్లో పెట్టేసినారు.
పైన ఉంది కాబట్టి కింద పైన ఉంటుంది.
చూద్దాం పెద్దమ్మ, దానివల్ల
ఏదైనా ఉంటే నాలుగు
చేస్తాంలే ఉండు, ఏదో చెప్పినాము.
సరేనా? నాలుగు
స్వామి, నాకు ఒళ్ళు బాగలేదు, నా వల్ల నడిచే కాదు.
అవునవునులే.
చూస్తాం.
దయచేసి.
అట్లే పెద్దమ్మ.
షీనా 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 షీనా
సరేనా, బయట ఏడలేదు, అంతే అంతే.
ఇంకేం లేదు.
ప్రెస్ మీట్ ఇస్తామంటారా?
ఎంత నెలకు ఎంత?
తెలుసు సార్. మూడు వేలు ఇస్తామంటే ఇప్పుడు నాలుగు వేలు.
ఈ మూడు వేలు కూడా ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కలిపి ఆయన చెప్పిన రోజు నుంచి మూడు వేలు కూడా యాడ్ చేసి ఇస్తా ఉంటారు. సరేనా? పెద్దయినా ఏడు వేలే కదా ఇది? ముందు ఎంత వస్తా ఉండే పెన్షన్ నీకు? ఇప్పుడు ఎంత? నాలుగు వేలు ఉంది దీంట్లో. పోయిన మూడు నెలలది కూడా కలిపి మూడు వేలు ఉందంటే ఏప్రిల్, మే, జూను ఏడు వేలు ఉంది. సరేనా? ఇంకా వచ్చే నెల ప్రతి నెల నాలుగు వేల రూపాయలే నీకు వస్తుంది. ఆ నాలుగు వేల రూపాయలు కూడా ఇంటికి తెచ్చిస్తారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే చేసిన కార్యక్రమం మొదటి కార్యక్రమం ఇది, ఫస్ట్ కార్యక్రమం. ఆయన ఏది చెప్పినాడో అది అమలు చేసినాడు ఈరోజు. సంతోషమా?
పట్టుకోండి ఒక ఐదు మంది.
ఇంకో ఐదు మంది పెట్టండి.
పట్టుకోండి ఐదు మందిగా.
దీనికి రే.
కిందకి.
మామూలుగా అందరూ.
రా రా రా.